సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట తమ్మరబండ పాలెం గ్రామ దళితుల నిరసన. గతంలో ప్రభుత్వం దళితులకు ఇండ్ల స్థలాలు కేటాయించిన ప్రభుత్వ భూములను కొంతమంది కబ్జాలకు పాల్పడుతున్నారని ఆవేదన. వెంటనే అట్టి ప్రభుత్వ భూమిని కాపాడాలని ఆర్డీఓ, ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేసిన గ్రామస్తులు.
మరి ఎంఆర్ఓ నుంచి వచ్చిందో ఆర్డీఓ నుంచి వచ్చిందో మాకు తెలియదు, కానీ మాకు సర్వే చేయమని రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఆ రిపోర్టు మీరు సహకరించాలి, సర్వే సహకరించాలని చెప్పి అన్నారు. అసలు సర్వే ఏ విధంగా చేస్తారు? ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఎస్టిమేట్ మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఇది. దీన్ని ఏ విధంగా సర్వే చేయమని ఆర్డర్ ఇచ్చారు. అసలు ఎట్లా సర్వే చేస్తారు అని చెప్పి మేము మీ దగ్గరకు రావడం జరిగింది.
అట్లా కాదు, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఓకే సరే, ఇప్పుడు ఈ వన్ ట్వంటీ ఫోర్ ఆ ఇల్లు ఉన్నాయా, ల్యాండ్ ఉందా అని సర్వే తెలుసా? చేయరా?
సర్వే ఎట్లా చేస్తారు సార్? అది వన్ పాయింట్ టూ ఫోర్ కూడా ఐఎస్ఎం గారికి అమ్మడం జరిగింది.
ఏముంది ఆ బోర్డులో?
ఆయన కనగాల కొండ పట్ట నాగాయన ఆయన కనగాల ఐఎస్ఎం గారికి అమ్మడం జరిగింది.
అదెలా పడుతుంది?
అక్కడ ల్యాండ్ అనేది ఏం లేదు.
పరుగు పోద్ది వాళ్ళది.
ఇక్కడికి వచ్చేసరికి మనకు లాస్ట్ టైము మన
ల్యాండ్ అది ఎంత తీసుకుని మొత్తం సర్వేలు తెలుస్తుంది. తెలిసిన తర్వాత మిగిలిన ల్యాండ్ ఆ గవర్నమెంట్ అయితే మేము బోర్డు పెట్టేస్తాం.
కావాల్సింది అది ఇప్పుడు సర్వేకి రాకుండా ఆపేయండి, బోర్డు పెట్టండి సార్ ముందు. సర్వేకి రాకుండా ఆపేయండి.
సర్వే చేయని ఎట్లా తెలుస్తుంది?
మీరు మీరు రండి సార్, మీరు వస్తే ప్రచారం చేయదు, వాళ్ళు రావద్దు.
సర్వే ఆ సర్వేర్ వస్తాడు, నీకు వస్తాడు. ఓకే చేపిస్తాం, చేపి
సర్వే బోర్డు పెట్టండి
సర్వే చేయండి, అది చేయాలి. నేను రాదు కదా, సర్వే రాదు కదా.
సార్. మీరు రండి. ఏమనగా మా తమ్మర బండపాలెం గ్రామ పంచాయతీలో సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఆరులో గల గవర్నమెంట్ భూమిని కొందరు పెత్తందారులు దాన్ని కబ్జా చేయాలని వారు ముందుకొచ్చి ఎంఆర్ఓ గారు ఏదో లెటర్ రాసిచ్చారని చెప్పి వారు తీసుకొని వచ్చి ఎస్ఐ గారి సహకారంతో మా మీద దౌర్జన్యం దిగి దాన్ని ఆక్రమించాలని శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి అర్జీ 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 చెల్లించడానికి వచ్చాము. ఎంఆర్ఓ గారు దానికి దానికి సానుకూలంగా సహకరించారు. దయచేసి ఈ పెత్తందారుల పెత్తనాన్ని అందరినీ ఎస్సీల ఎస్సీల మీద చేస్తున్న దౌర్జన్యాలను అన్నింటినీ ఎంఆర్ఓ గారు సానుకూలంగా పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
ఓకే.
సార్ ఉన్నప్పుడు స్లోగన్ వేయకూడదు మీరు, అది లేనప్పుడు.